అన్న వెనకానే అన్న, దీని వెనకానే షటిల్ వెనకానే బ్యాడ్మింటన్ కూడా రెడీగా ఉంది. అదే షటిల్ బ్యాడ్మింటన్ అది కూడా రెడీగా ఉంది. ఇంకో రెండో కోర్టు కూడా రెడీగా ఉంది. ఏ కోర్టులో అయినా పోయి ఆడచ్చు. ఈయన ఇప్పుడు వచ్చారు చెన్నై చందం అంటారు. అన్న అందరూ అన్న అన్న అది వస్తూనే ఉంటుంది, అది రాదు, ఆడుంటుంది చెన్నైలో చెన్నైలో దాగుంది, ఆడ నుంచి బయలుదేరు.
చెన్నై చంద్ర అనే అతను స్వీట్ తెస్తానని 3 ఏళ్ళు అయింది ఇప్పటి వరకు. ఇప్పుడు కూడా కారులో ఉందంటున్నాడు.
కారులో అది 3 ఏళ్ళుగా వెయిట్ చేస్తాను మీకోసం.
చంద్ర గారు చెన్నై నుంచి చెన్నై తెలుగుదేశం పార్టీ ఫోరం ఎమ్మెల్యేలందరికీ స్వీట్ బాక్స్ ఇస్తాను. కార్ నెంబర్ చెప్పు.
టైగర్ ఇప్పుడే బొజ్జల సుధీర్ గారు ఒక అద్భుతమైన సిక్సర్ కొడదామని ప్రయత్నించి కొట్టలేకపోయారు. కొద్దిగా బాగా కొడదాం అనుకున్నా కూడా అదేదో అడ్డొచ్చిందంట, అది నేను చెప్పదలుచుకోలేదు. స్లో బాల్ లేకండి దయచేసి. కొట్టారు, ముందుకొచ్చారు. ఎల్బి అయితే కాదనుకుంటాను. ఓవర్ ఇంకా కాలేదా? అంపర్ ఓవర్. 5 బంతుల్లో 6 పరుగులు సాధించి ముందంజలో ఉన్న బొజ్జల సుధీర్ గారికి
పోరాడితే పోయేదేమి లేవురా ఎదవ బానిస సంఖ్యలు తప్ప. నిన్నే నిన్నే.
మరొక్క బంతి కానీ.
ఇచ్చారు, కానీ అది 4కి వెళ్ళిపోయింది.
ఓయ్! పేరు గుర్తుందిగా?
దయచేసి అంపైర్ గారు, బౌలింగ్ వేసే వాళ్ళు క్యాప్ వేసుకోకూడదు. మా సుధీర్ అని కొద్దిగా ఇబ్బందికరంగా ఉన్నదంట. ఉండాలి కదబ్బా. ఏం బా మ్యాట్ కొద్దిగా కొద్దిగా పెద్దది వేసి ఉంటే ఏమి? ఎవరు ఆర్గనైజర్ మ్యాట్ అంత చిన్నది వేసేట? వెడల్పు పెంచండి దయచేసి నెక్స్ట్ మ్యాచ్ కి. అబ్బా 6 బాల్స్ అన్న బ్యాట్స్మెన్ ఎవరు ఉంటే దయచేసి వచ్చేవాళ్ళండి. 5 సుధీర్ గారు మీరు 6 బంత్ మళ్ళీ 4 ఎవరు ఆ పక్క వదిలింది? అధికారిగా ఆ సిట్టికి విచారణ అధికారిగా బిటి నాయుడు గారిని ఇప్పుడే నియమించడం జరిగింది. వచ్చే సంవత్సరంలో మీరు విచారణ చేయొచ్చు సార్. మళ్ళా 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 ఎటువంటివి లేవు, వైట్లు లేవండి దయచేసి. సుధీర్ గారు మీరు 6 బంతులు ఆడేశారంట, దయచేసి మీరు వచ్చేవచ్చు. నెక్స్ట్ బ్యాట్స్మెన్ లోపలికి వెళ్లాల్సి ఉంటది. 4 బొజ్జల సుధీర్ గారు ఇప్పుడు పెనమలూరు వర్సెస్ గన్నవరం చూసుకుందాం, తేల్చుకుందాం. బ్యాటా బంతే వెళ్తోంది, బంతి అత్యద్భుతమైన బంతిని కొట్టి ఒకే ఒక్క పరుగు సాధించిన గన్నవరం శాసనసభ్యులు గారు. ఫీల్డింగ్ రెండు చేతులు చేయవలసిందిగా మేము విన్నవించుకుంటున్నాం. వెంకట్రావు గారికి కరతాళతో చప్పట్లు కొట్టండి. అంటే ఇది పల్లా శ్రీనివాస్ గారి టీం కాబట్టి ఫీల్డర్ కూడా ఫీల్డింగ్ చేయట్లేదు, ఎందుకంటే రేపు ఏమైనా సమస్య వస్తుందని. అంపైర్.